లౌకిక ప్రజాతంత్ర వేదిక ఏర్పాటు సభ నెల్లూరులోని జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో జరిగింది. దేశంలో ప్రజాస్వామిక హక్కులు, లౌకిక విలువలపై తీవ్రమైన దాడి జరుగుతుందని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం, రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాల superintendent doctor B Rajeswararao, retired tahsildar Choppa Ravindrababu, ఉపాధ్యాయ సంఘం జిల్లా నాయకులు పరందామయ్య, చలనం సామాజిక సంస్థ కన్వీనర్ చింతల జాష్వా, విశ్రాంత టెక్నికల్ ఆఫీసర్ కృష్ణారావు, సంఘమిత్ర స్కూల్ అధినేత రవీంద్రారెడ్డి, ఐలు నాయకులు ఎస్ సంఘయ్యలు పాల్గొన్నారు. వారంతా ప్రజాస్వామిక హక్కులు, లౌకిక విలువలపై మాట్లాడారు.
నాగడు ఇంటి పేర్లను నాకు గుర్తురావు మిత్రులారా. So the social hierarchy on the basis of caste.
ఒక మతానికి చెందిన దేశంగా లేదు. అసలు స్వాతంత్రం ఏర్పడక ముందు అయితే అసలు అన్ని సంస్థానాలుగా పరిపాలించిన తర్వాత బ్రిటిష్ ఇండియా ఏర్పడిన తర్వాత అసలు ఇండియాకు ఒక రూపం ఏర్పడింది. లక్షణాలు అనేవి ఎప్పుడు కనపడలేదు చాలా కాలం పాటు. రాజ్యాంగంలో కూడా మనం పొందుపరుచుకున్నాం, ప్రజలకు ఉండాలి, ఇలాంటివన్నీ కూడా చక్కగా రాజ్యాంగంలో ఒక మతానికి అనుకూలంగా ఉండే విధంగా ఇచ్చే అధికారం కట్టబెడితే ఇది ఒక ఒకే మతానికి చెందిన దేశంగా కూడా మారిపోయినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇప్పుడు మిగతా మనం చుట్టుపక్కల చూస్తున్నాం, ఇస్లామిక్ కంట్రీస్ అని, అంటే వాళ్ళు ప్రకటించుకున్నారు మాది ఇస్లామిక్ దేశం అని. అట్లాగా ఇప్పుడు పాలకుల యొక్క కోరిక కూడా అదే, దీన్ని మెజారిటీ మతం యొక్క దేశంగా పరిగణించాలి, వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ అనుదండలు వాళ్ళు చెప్పిన విధంగా మిగతా మతాలు నడుచుకోవాలి. ఆ ఇద్దరు పార్టీలు కూడా వాళ్ళకి అనుకూలంగా మలుచుకుని తెచ్చుకోవడం జరిగింది. అయితే ఆ తర్వాత కాలంలో కూడా వీటికి అంత విఘాతం కలగకుండా అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసి జీవించే ఒక వాతావరణం, అట్లాగే అభిప్రాయాలు వ్యక్తం చేయడం, స్వేచ్ఛగా తమ నిరసన తెలియజేయడం, అవసరమైతే ఆ నిరసనలను రూపాలను మార్చుకుంటూ పాలకుల యొక్క పాలకులకు మన నిరసన తెలియజేసే ఒక అవకాశం అంటూ ఉండేది. దాన్ని బట్టి పాలకులు కూడా ప్రజల్లో ఎక్కువ నిరసన ఉన్నప్పుడు అట్లాంటి నిర్ణయాలను వాళ్ళు వెనక్కి తీసుకునే పరిస్థితి కూడా ఆ రోజు ఉండింది. క్రమేణా అలాంటి పరిస్థితి ఈరోజు లేదు. కనీసం భావ వ్యక్తీకరణ కూడా పెద్ద సమస్యగా మారిపోయింది. ఎంత దాకా వచ్చిందంటే కనీసం మీరు ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాం ఈరోజు. ఒక పోస్ట్ పెడితే దాని మీద మీ మీద కేసు నమోదు చేయొచ్చు. అంటే ఇక ఒక రకంగా నియంతృత్వమైన పరిస్థితి ఈరోజు ఉంది. మనం ఎప్పుడో నియంతృత్వాన్ని గురించి, ఇందిరాగాంధీ పెట్టిన నియంతృత్వం గురించి మాట్లాడుకుంటుంటాం సెవెంటీ ఫైవ్. ఇప్పుడు ఇది అప్రకటి అప్రకటిత ఎమర్జెన్సీ ఈరోజు మనం చూస్తున్నది. ఆల్మోస్ట్ అన్ని రాజకీయ నాయకులు, వాళ్ళ పార్టీలు ఎవరు కూడా వాళ్ళ అభిప్రాయాలకు విలువ లేదు. రోజు రోజుకి ఒక నియంత్రిత వాతావరణం భారతదేశంలో, మన రాష్ట్రంలో అన్ని చోట్ల చూస్తున్నాం. ఇప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుందంటే ప్రతిపక్ష నాయకుల ఇళ్ళ దగ్గర పోలీసులు ఉంటారు, హౌస్ అరెస్ట్. ఒకప్పుడు అలా లేదు. ఇప్పుడు ఎవరైనా ఒక ముఖ్యమంత్రి ఉదాహరణకు మన జిల్లాలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆయన ఒక బహిరంగ సభ పెట్టాడంటే ప్రతిపక్ష నాయకులు కూడా వెళ్ళి ఆ బహిరంగ సభలో వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేసే ఒక మంచి సాంప్రదాయం ఉండేది. వాటిని కూడా వాళ్ళు గౌరవించి వాళ్ళ అభిప్రాయాల్ని అమలు చేసే ఒక మంచి సాంప్రదాయం ఉండేది. అంటే ప్రతిపక్షం, ప్రభుత్వం ఈ రెండు కూడా అవి ఈరోజు అయితే అవి రెండు బద్ధ శత్రువుల్లాగా ఉంటున్నాయి తప్ప అధికారమే శాశ్వతం కాదు. ఐదేళ్ల తర్వాత వాళ్ళు వీళ్ళు కావచ్చు, వీళ్ళు వాళ్ళు కావచ్చు అనే విషయం మర్చిపోతున్నారు ఐదేళ్లలో. అలాంటి పరిస్థితి, అలాంటి వాతావరణం ఈరోజు రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ ఎన్డీఏ కూటమితో ఏర్పడిన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకప్పుడు తెలుగుదేశం కొంత లౌకిక ప్రజాతంత్ర విలువలతో వ్యవహరిస్తూ కొన్ని విషయాల్లో న్యూట్రల్గా ఉన్నా ఉండేది. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలోకి వచ్చిన తర్వాత నుంచి పూర్తిగా ఎన్డీఏ కేంద్రంలో ఉంటున్న బీజేపీ ఏ రకమైన ఆలోచనలు కలిగి ఉందో అదే ఆలోచనలకు వీళ్ళు కూడా వత్తాసు పలుకుతూ ప్రతి విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని ముందు వరుసలో నిలబడి చేయెత్తడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒక ప్రమాదకరమైన పరిస్థితి.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.